ఎందరికో లేని ఈ మహద్భాగ్యాన్ని ఈ దినం దేవుడు మనకు అనుగ్రహించిన విధానమును బట్టి ఆ దేవాదేవునికి మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ కూడా ఆయన పరిశుద్ధ నామంలో వందనాలను తెలియజేస్తున్నాను. ఇక్కడ దాదాపు ఆరు గంటల ప్రాంతం నుండి యేసయ్య సిలువలో వేలాడుతూ ఆయన చివరి మాటలుగా ఏడు మాటల్ని సిలువ నుండి మాట్లాడుతున్నాడు. ఇప్పటికీ రెండు మాటలను మనం విన్నాం. మొదటి మాటగా ఆయన దేవునితో మాట్లాడుతున్నాడు. రెండవ మాటగా ఆయన ప్రక్కనే వేలాడుతున్న దొంగతో మాట్లాడుతున్నాడు. ఇప్పుడు మూడవ మాటగా తల్లి అయిన మరియతో మాట్లాడుతున్నాడు. ఆ శిష్యుడైన యోహానుతో మాట్లాడుతూ ఉన్నాడు. మనకి ఈ దిన ధ్యానవాక్య భాగాన్ని మనం చూసుకుంటే యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయము ఇరవై ఆరో వచనం అని నాకు ఇవ్వబడింది. కానీ ఇరవై ఏడో వచనానికి కూడా లింక్ ఉంది కాబట్టి నేను ఆ రెండు వచనాలని తెలుపుతున్నాను. యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిలుచుండుట చూచి, అమ్మా ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను. తరువాత శిష్యుని చూచి, ఇదిగో నీ తల్లి అని చెప్పెను. ఇక్కడ మనం అబ్జర్వ్ చేస్తే సిలువలో ఆ మండుటెండలో యేసయ్య వేలాడుతూ ఉన్నాడు. సిలువ క్రింద మనకి ఏం సీన్ కనిపిస్తూ ఉంది అంటే అక్కడ రోమన్ సైనికులు ఉన్నారు, తల్లి అయిన మరియ ఉంది, ఆమె సహోదరి ఉంది, మగ్దలేనే మరియ ఉంది, ఆయన శిష్యుడైన యోహాను ఉన్నాడు. అంతేకాకుండా ఆ సిలువ చెంత అనేక మంది గుంపు కూడి ఉన్నారు. దగ్గరగా చాలా మంది ఉన్నారు, దూరముగా ఆయన్ని చూస్తూ ఆయన్ని వెంబడిస్తూ ఆయన్ని గూర్చి ఆలోచిస్తున్న వారు కూడా చాలా మంది అక్కడ మనకు కనిపిస్తున్నారు. అయితే వీళ్ళందరూ అక్కడ ఎందుకు గుంపు కూడి ఉన్నారు అని చూస్తే ఎవరి పనిలో వాళ్ళు ఉన్నారు. రోమన్ సైనికులు అయితే వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తున్నారు. వాళ్ళ డ్యూటీ ఏంటి అంటే ఆ యేసయ్యని ఆ సిలువ మీద నుండి శిక్షించడం. ఆ శిక్షించే పనిలో యేసయ్య ఉన్నాడు. కొందరైతే ఆయన్ని ఆ సిలువ మీద నుండి చూస్తూ దూషిస్తున్నారు. నువ్వు అప్పుడు దేవాలయాన్ని పడగొట్టి మూడు దినముల్లో లేపుతానన్నావు కదా, ఇప్పుడు నువ్వు కూడా దిగి వచ్చి నిన్ను నీవు రక్షించుకో అని ఎంతో మంది ఆయన్ని దూషిస్తున్నారు, నిందిస్తున్నారు. కొందరైతే ఆయన చేసిన ఆశ్చర్య కార్యాలు, అద్భుత కార్యాలని తలపోసుకుంటూ ఆయన పరిస్థితిని చూచి రోదిస్తున్నారు. మరి ఇక్కడ తల్లి అయిన మరియ అయితే ఏం చేస్తుంది అంటే ఆ దుస్థితిలో ఆ కుమారుడు మరణించడాన్ని ఆవిడ భరించలేకపోతూ ఉంది. సరే, ఎవరు ఏమి ఆలోచించినా, ఎవరు ఏ పరిస్థితిలో ఉన్నా యేసయ్య మాత్రం తన పని తాను చేసుకుంటూ ఉన్నాడు. ఆయన సిలువలో వేలాడుతూ నీకై నాకై రక్షణ మార్గాన్ని ఆ సిలువ మీద సిద్ధపరుస్తూ ఉన్నాడు. ఎందుకు అంటే దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను కాబట్టి ఆయన ప్రేమని మనకి అందుబాటులో ఉంచాడు. అయితే ఆయన రక్షణ మాత్రము ఎవరైతే ఆయన్ని నమ్మి విశ్వాసం ఉంచుతారో ఆయన మా ఆ వాళ్ళకు మాత్రమే ఆ రక్షణని అందుబాటులో ఉంచాడు, అందరికీ కాదు. ఇందాక మనం మొదటి మాటలో తెలుసుకున్నట్టు ఎవరైతే తెలియక తప్పు చేశారో వాళ్ళని క్షమించమని దేవుడు ప్రార్థించాడు. అలాగే ఇక్కడ కూడా ఎవరైతే ఆయన సన్నిధి చెంతకు చేరుతారో వాళ్ళకు మాత్రమే రక్షణ అనేది సమీపంగా ఉంది. ఇక్కడ మనం వాక్య భాగంలో చూసుకుంటే మనకి ఈ వాక్యం అంతా కూడా ముగ్గురు వ్యక్తులు కనిపిస్తున్నారు. మొదటి వ్యక్తి చనిపోవడానికి సిద్ధంగా ఉన్న యేసయ్య కనిపిస్తున్నాడు. రెండో వ్యక్తి చనిపోతున్న కుమారుని చూచి రోదిస్తున్న తల్లి కనిపిస్తూ ఉంది. మూడో వ్యక్తి శిష్యులైన యోహాను మనకి కనిపిస్తూ ఉన్నాడు. అయితే సిలువ దగ్గర మరియ ఏం చేస్తూ ఉంది అంటే ఆమెకు ఆ ఆ కుమారుని గూర్చిన ఆలోచనలన్నీ మైండ్లో కని కదులుతూ ఉన్నాయి. ఆ సీన్ అంతా కూడా ఆవిడకి కనిపిస్తూ ఉంది. ఆవిడ పరిశుద్ధాత్మ చేత గర్భము ధరించినప్పుడు ఆయ ఆమెను ఆ జనాలందరూ లేకపోతే ఆ ఊరి ప్రజలందరూ, ఆమె సంత ఆమె జాతి వారందరూ కూడా ఆమెను అనేక రకాలుగా నిందించారు, దూషించారు, హేళన చేశారు. సరే, ఆ కుమారుడు ఇంటిలో కాకుండా ఎక్కడో పుట్టాడు. ఎక్కడో ఆమె గర్భము ప్రసవించవలసిన పరిస్థితి ఏర్పడింది. ఎక్కడో ఆమె ఆ కుమారుని ప్రసవించి ఉంచడానికి స్థలము లేక పశువుల తొట్టిలో పెట్టింది. తీరా ఆ కుమారుడు జన్మించిన తరువాత హేరోదు ఆమెను ఆ కుమారుణ్ణి చంపాలని కూడా ఆలోచన చేశాడు. ఇది ఒక ఎత్తు అయితే ఆయన చేసిన అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు అన్నీ కూడా ఆవిడ మైండ్లో తిరుగుతున్నాయి. ఇవన్నీ ఆలోచిస్తూ ఆమె సిలువ చెంత ఆ బాలుని లేదా ఆ చిన్న కుమారుని, చిన్నప్పటి తన కుమారుని గుర్తు చేసుకుంటూ ఏడుస్తూ నిలబడింది. మనకి లూకా సువార్త రెండో అధ్యాయము ముప్పై మూడు నుండి ముప్పై ఐదు వచనాలను మనం ఒకసారి చూసుకుంటే అక్కడ యేసు ప్రభు వారిని శుద్ధీకరణాచారం ప్రకారము తల్లిదండ్రులైన యోసేపు మరియలు యెరూషలేము దేవాలయానికి తీసుకొని వచ్చారు. అక్కడ ఒక సిమియోను అనే మనుష్యుడు, నీతిమంతుడు, భక్తిపరుడైన వ్యక్తి వీళ్ళని కలిశాడు. ఆ వ్యక్తి వీళ్ళ యేసు ప్రభువును గూర్చి కొన్ని ప్రవచనాలను ప్రవచించాడు. అందులో ఒక ప్రవచనం ఏంటి అంటే లూకా సువార్త రెండో అధ్యాయము ముప్పై ఐదో వచనాన్ని మనం చూసుకుందాం.
మరియు నీ హృదయములోనికి ఒక ఖడ్గము దూసుకొని పోవునని ఆయన తల్లి అయిన మరియతో చెప్పెను.
ఇక్కడ నీ ఖడ్గం నీ హృదయంలోనికి ఒక ఖడ్గము దూసుకొని పోవునని మరియతో చెప్పాను. ఇప్పుడు మరియ సిలువ దగ్గర ఈ మాటలన్నింటినీ జ్ఞాపకం చేసుకుంటుంది. ఆ ఖడ్గము దూసుకుపోవడం అనేది తన కుమారుడైన యేసు మరణము గూర్చి అని ఆమె ఆలోచిస్తూ ఉంది. అయితే తల్లిదండ్రులు పిల్లల పట్ల ఎన్నో ఉన్నతమైన ఆలోచనలు కలిగి ఉంటారు. వాళ్ళని ఎంతో ఉన్నత స్థితిలో చూడాలని అనుకుంటారు. కాబట్టి వాళ్ళకి కావలసిన ఏర్పాట్లన్నీ కూడా వాళ్ళు చేస్తారు. కానీ వాళ్ళు అనుకున్న పని కొన్నిసార్లు జరగదు. వాళ్ళు ఆలోచించినట్టు ఆ పిల్లల్ని చూడలేకపోతారు. నిన్ననే మీడియాలో ఒక చిన్న వార్త నేను చదివాను. ఒక తండ్రికి ఒక కుమారుడు ఉన్నాడు. ఆ కుమారుణ్ణి అల్లారు ముద్దుగా పెంచి డాక్టర్గా చదివించాడు ఆ తండ్రి. ఆ డాక్టర్ ఉద్యోగం వచ్చిన తర్వాత సడన్ గా తల్లిని తండ్రిని పెంచవలసిన ఆ కుమారుడు మరణించాడు. అయితే ఇప్పుడు ఆ తండ్రి పరిస్థితి ఏంటి అంటే వీధిలోకి వచ్చి అడుక్కుంటున్నాడు. అంటే తల్లిదండ్రులు పిల్లల పట్ల ఉన్న ఆలోచన అన్నిసార్లు కూడా నెరవేరదు. అలాగని తల్లిదండ్రులకు ఆలోచన ఉండకూడదు, ఉండదు అని కాదు, కానీ పరిస్థితిని బట్టి నేను మాట్లాడుతున్నాను. ఇక్కడ యేసయ్య పరిస్థితిని తలంచుకొని తల్లి కూడా అదే విధంగా ఆలోచిస్తుంది. ఆ కుమారుడు ఏ స్థితిలో ఉండాలని ఆమె కోరుకుందో, ఏ ఉన్నత స్థితిలో ఆయన్ని చూడాలని ఆమె కోరుకుందో, కానీ ఇక్కడ ఆయన దీన స్థితిలో మరణించడం అనేది ఆమెకు కనబడుతుంది. అయితే ఆమె మారు మనసు పొందిన స్త్రీ అయినా కాకపోయినా ఆవిడకి అంతరాత్మ లేదా ఆ ఆంతర్యం అనేది ఆవిడకి తెలియకపోవచ్చేమో, కానీ యేసుక్రీస్తు మరణము అనేది లేఖనాల ప్రకారము జరగవలసి ఉన్నది అనే విషయాన్ని ఆవిడ అక్కడ గ్రహించలేకపోతుంది. కాబట్టి ఆవిడ కుమారుని గూర్చి చాలా ఏడుస్తూ ఉంది. ఆ సిలువ వేయబడే సమయానికి ఆమె విడో, విధవరాలుగా ఉంది, భర్తని కోల్పోయింది. యేసు ప్రభువుకి సహోదరులు ఉన్నారు, అక్క చెల్లెళ్ళు ఉన్నారు, కానీ వాళ్ళెవరు కూడా ఈమె తాలూకా బాధ్యతని తీసుకోలేదు. ఆమె అక్కడ ఒంటరిగానే మిగిలిపోయింది. ఎవరు కూడా ఆమెని పట్టించుకోవడం లేదు. ఒక రకంగా చూస్తే మరియ జీవితం అంతా కూడా ఆమె చిన్నప్పటి నుండి కూడా వేదన, విచారము, దుఃఖము ఇవే ఆవిడ జీవితంలో కనిపిస్తూ ఉన్నాయి. అయితే యేసయ్య ఆమెను సిలువ మీద నుండి గమనిస్తూ ఉన్నాడు. ఇక్కడ మనం ఆ, ఆయన మరణించే సమయంలో ఆ తల్లి కోసం ఒక నిర్ణయాన్ని తీసుకోవాలని కూడా ఆయన అనుకున్నాడు. ఎఫెసీకి రాసిన పత్రిక ఒకటో అధ్య- ఆరో అధ్యాయము ఒకటో వచనంలో మనం చూసుకుంటే, పిల్లలారా ప్రభువునందు మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండుడి, ఇది ధర్మమే. పిల్లలారా ప్రభువునందు మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండుడి, ఇది ధర్మమే. అదే నిర్గమకాండం ఇరవయో అధ్యాయం పన్నెండో వచనాన్ని చూస్తే, నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించు దేశంలో నీవు దీర్ఘాయుష్మంతుడు వగునట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానింపుము అని ఉంది. ఇక్కడ విధేయులై ఉండుడి అనే ఆజ్ఞని ఎవరికి ఇస్తున్నాడు అంటే పిల్లలైన వారికి ఇస్తున్నాడు. అది మగ పిల్లలే కావచ్చు, ఆడపిల్లలే కావచ్చు. తల్లిదండ్రులకు పిల్లలుగా ఉన్న వారికి దేవుడిస్తున్న ఆజ్ఞ ఏంటి అంటే మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండుడి. విధేయులై ఉండుడి అంటే ఏం చేయాలి, విధేయత ఎలా చూపించాలి అని చెప్పుకుంటే తల్లిదండ్రులని ప్రేమించాలి. తల్లిదండ్రులను ముందుగా ప్రేమించాలి. మనము వాళ్ళని ప్రేమిస్తే వాళ్ళు చెప్పిన మాటని వింటాం. వాళ్ళ మాట వినాలి అంటే ఏదైనా మనం ఒక పని చేయాలి అంటే ఆ పని మనకి ఇష్టమైతేనే మనం చేయగలం, లేకపోతే దాన్ని దాటించడానికి ప్రయత్నం చేస్తాం. కాబట్టి ఇప్పుడు పిల్లలకి తల్లిదండ్రులు అంటే ప్రేమ ఉంటేనే వాళ్ళు చెప్పిన పని వాళ్ళు చేయగలరు. వాళ్ళ పట్ల కృతజ్ఞత ఉండాలి. పిల్లలు చేయవలసిన పని కృతజ్ఞత కలిగి ఉండాలి తల్లిదండ్రులకు. చిన్నప్పటి నుండి ఏ ఏ పరిస్థితుల్లో వాళ్ళు ఏ ఏ కష్టాలతో పిల్లల్ని పెంచుతున్నారు అనేది రాను రాను పిల్లలు అర్థము చేసుకొని ఆ తల్లిదండ్రుల పట్ల కృతజ్ఞత కలిగిన వారే ఉండాలి. మూడో విషయాన్ని చూసుకుంటే వాళ్ళ పట్ల గౌరవం కలిగి ఉండాలి. నాలుగో విషయాన్ని చూసుకుంటే వారి పట్ల బాధ్యత కలిగి ఉండాలి. ఇది పిల్లలు విధేయులై ఉండడము అంటే. మొదటిది వాళ్ళ మాట వినాలి. వినాలంటే వాళ్ళని ప్రేమించాలి. ప్రేమించిన తర్వాత వాళ్ళని గౌరవించాలి. తర్వాత వాళ్ళ ఎడల కృతజ్ఞత కలిగి ఉండాలి. వారి పట్ల బాధ్యత కలిగి ఉండాలి. ఆ అలాగ గనక ఉంటే ఇప్పుడు నిర్గమకాండంలో చెప్పిన ఆశీర్వాదం అనేది వాళ్ళకి లభిస్తుంది. ఏంటది అంటే, నీవు దీర్ఘాయుష్మంతుడు అగునట్లు నీ తల్లిని నీ తండ్రిని సన్మానించుము. నీ ఆశీర్వాదం నీకు కావాలి అంటే నీ తల్లిని నీ తండ్రిని కూడా సన్మానించాలి. ఇప్పుడు మన ప్రపంచ తీరు గనక మనం చూసుకుంటే ఆ కుటుంబాల్లో ఎక్కువగా ఉమ్మడి కుటుంబాలు అనేవి తగ్గిపోయాయి. అంతా కూడా ఆ ఫ్యామిలీ ఒకరు ఇద్దరు పిల్లలు లేదా భార్య భర్త ఇదే. కాబట్టి వాళ్ళలో ఆ ఉమ్మడి కుటుంబంలో ఉండవలసిన ప్రేమాభిమానాల్ని ఎలా పంచుకోవాలి అనే ఆ తత్వము వాళ్ళకి అర్థం కావడం లేదు. కాబట్టి ఆ ఉమ్మడి కుటుంబాల తీరు తగ్గిపోవడం వల్ల, కుటుంబ వ్యవస్థ మారిపోవడం వల్ల ఇప్పుడు కుటుంబంలో ప్రేమ అభిమానము అనేది తక్కువైపోయింది. ఈ ఇప్పుడు మాట వినని పిల్లలే ఎక్కువగా మనకి సంఘంలో కనిపిస్తూ ఉన్నారు. తల్లిదండ్రులు వాళ్ళని ఎంతో కష్టపడి చదివిస్తారు, ఉద్యోగాలు చేయిస్తారు, వాళ్ళకు ఒక కుటుంబాన్ని ఏర్పాటు చేస్తారు. ఈ పిల్లలు కూడా ఎంతో చదువుకొని ఉండొచ్చు, ఉద్యోగంలో ఉండొచ్చు, మంచి భార్య పిల్లలు ఉండొచ్చు. కానీ వాళ్ళకి లేనిదల్లా ఏంటి అంటే తల్లిదండ్రుల పట్ల విధేయత లేదు, తల్లిదండ్రుల పట్ల గౌరవం లేదు, భక్తి లేదు, మర్యాద లేదు, ప్రేమ లేదు, వాళ్ళ పట్ల వీళ్ళకి బాధ్యత అనేది లేదు. ఇప్పుడు మనం సాధారణంగా చూస్తుంటే తల్లిదండ్రులని ఒక ఇద్దరు ముగ్గురు అన్నదమ్ములు ఉన్నారు అనుకుంటే వాళ్ళని వాటాలు వేసుకుంటున్నారు, ఆస్తి వాటాలు వేసుకున్నట్టుగా. కొన్ని రోజులు వీళ్ళింట్లో, కొన్ని రోజులు వాళ్ళ ఇంట్లో. ఒక క్షణం ఎక్కువైనా కూడా వాళ్ళని బయటికి గెంటేస్తున్నారు. రెండు పూట్ల తిండి పెట్టే స్థితి కూడా ఇప్పుడు పిల్లలు ఆ తల్లిదండ్రులకి ఇవ్వడం లేదు. అందుకనే దేవుడు ఈ పిల్లలకు తల్లిదండ్రులు తల్లిదండ్రులు ఉన్న పిల్లలందరికీ దేవుడిస్తున్న హెచ్చరిక ఏంటి అంటే, నీవు తల్లిదండ్రులకు విధేయుడవై ఉండాలి, అప్పుడు మాత్రమే నీవు దీర్ఘాయుష్మంతుడుగా ఉంటావని దేవుడు మొదటిగా హెచ్చరిస్తూ ఉన్నాడు. రెండవ భాగాన్ని మనం చూసుకుంటే ఇదే వాక్యంలో యేసయ్యకి సొంత అన్నదమ్ములు ఉన్నారు, అక్క చెల్లెళ్ళు కూడా ఉన్నారు. కానీ ఇప్పుడు యేసయ్య శిలువ మరణం చెందిన తరువాత, అంటే ఇంతకాలము ఆ యేసయ్య సంరక్షణలో ఆ తల్లి అయిన మరియ ఉన్నది. ఇప్పుడు ఆయన చనిపోయిన తరువాత ఆమె ఏకాకిగా మిగులుతుంది. ఆమెను చూసేవారు ఎవరు లేరు, కుటుంబ పరిస్థితులు ఆమెను పట్టించుకోవడం లేదు. కాబట్టి యోహాను సువార్త ఇరవై రెండో సారీ పంతొమ్మిదో అధ్యాయము ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలు ఇప్పుడు మనకి ఇవ్వబడిన వాక్య ప్రకారం చూసుకుంటే ఆయన తల్లికి ఒక సంరక్షకుని ఏర్పాటు చేస్తున్నాడు, కుమారునికి ఒక తల్లిని ఏర్పాటు చేస్తూ ఉన్నాడు. ఇప్పుడు ఆయన మరణానంతరము ఆమె సాకేవారు లేరు కాబట్టి ఆమెకు ఒక గార్డియన్ని ఏర్పాటు చేయాలి అనుకుంటున్నాడు. ఆ గార్డియన్ని కుమారుని పేరుతో ఆమెకు ఇవ్వాలి అనుకుంటున్నాడు. ఇక్కడ తల్లిని ఆ యోహాను కూడా ఎవరు లేరు కనుక తల్లిగా ఆమెను అప్పగించుతూ ఉన్నాడు. అందుకనే ఇక్కడ మనకు రాయబడిన ప్రకారము, అమ్మా ఇదిగో నీ కుమారుడు అని తల్లితో చెప్పారు. ఇక్కడ సిలువ దగ్గర మరియా ఉంది, యోహాను ఉన్నారు. ఆ ఇద్దరు కూడా ఏమి ఆలోచిస్తున్నారు అంటే ఆయన లోకరక్షకుడని ఆయన వాళ్ళకి తెలుసు, అలాగే ఆయన దేవుని కుమారుడని తెలుసు, ఆయన చేసిన కార్యాలన్నింటి మీద వాళ్ళకి విశ్వాసం ఉంది. యోహాను సువార్త ఏడో అధ్యాయం ఐదో వచనం ప్రకారం చూసుకుంటే ఆయన సహోదరులైనను ఆయన యందు విశ్వాసం ఉంచలేదు. సహోదరులే ఆయన యందు విశ్వాసం ఉంచలేదు, కానీ వీళ్ళకి మాత్రము ఆయన దేవుని కుమారుడని లోకరక్షకుడని విశ్వాసం అనేది వాళ్ళందరికీ కూడా ఉంది. అయితే ఇక్కడ మనం గమనించవలసిన విషయం ఏంటి అంటే యేసు శిలువ మీద నుండి చూస్తున్నాడు. అక్కడ ముగ్గురు వ్యక్తులు మనకి ప్రత్యేకంగా కనిపిస్తూ ఉన్నారు. శిలువ మీద ఉన్న యేసయ్య, అలాగే తల్లి అయిన మరియా, అలాగే శిష్యుడు, ఈ ముగ్గురు కూడా కనిపిస్తుంటే వీళ్ళ గుంపు కూడిన జనాలందరూ ఉంటుండగా కూడా యేసయ్యకి ఈ ఆయన దృష్టి వీళ్ళిద్దరి మీదకే మళ్ళింది. ఆ ఎవరా ఇద్దరు అంటే మరియని అలాగే యోహాన్ని కూడా ఆయన చూస్తూ ఉన్నాడు. ఆయన సిలువ మీద ఎందుకు వేలాడుతున్నాడు అనేది మనందరికీ తెలుసు. ఎందుకు అంటే పాపులమైన మనందరి రక్షణ కొరకే వేలాడుతున్నాడు. మరియా ఆయనకు తల్లి కావచ్చు, కానీ ఆమె మారు మనసు పొందిన వ్యక్తో కాదో మనకి తెలియదు. కాబట్టి నిన్ను నన్ను రక్షించడానికి ఆ సిలువనెక్కిన యేసయ్య మరియను కూడా రక్షించాలని కోరుకున్నాడు. కాబట్టి ఆయన ప్రాణాన్ని ఆమె కోసము త్యాగముగా ఇచ్చాడు. ఆయన ప్రాణత్యాగం చేయడం వల్ల ఆమెకి పాప పశ్చాత్తాపం అనేది దొరికింది. పాప ప్రాయశ్చిత్తం అనేది ఆమెకు దొరికింది. ఆ పాప ప్రాయశ్చిత్తం జరగడం వల్ల దేవునితో ఆమె సమాధాన పడింది. దేవునితో ఆమె సమాధానం పడడం ద్వారా పునరుద్ధాన శక్తిని పొందుకుంది. ఈ ఈమెను పాపము నుండి ఆ రక్షించి ఇప్పుడు యేసయ్య ఏం చేయబోతున్నాడు అన్నది మనం చూద్దాం. మనకి రోమా సువార్త రోమా పత్రిక సారీ నాలుగో అధ్యాయం ఇరవై ఐదో వచనంలో చూస్తే, ఆయన మన అపరాధముల నిమిత్తము అప్పగింపబడి మనము నీతిమంతులముగా తీర్చబడుటకై లేపబడెను. అంటే ఇక్కడ ఆయన సిలువ సిలువలో చేసిన రక్షణ కార్యము వల్ల మరియ పాపాలు క్షమించబడ్డాయి, నీతిమంతురాలుగా తీర్చబడింది. అంటే ఆ ప్రక్కన మరియ ప్రక్కన మన పేరు పెట్టుకుంటే అది కూడా మనకి వర్తిస్తుంది. ఆయన చేసిన కార్యం వల్ల మన పాపాలు క్షమించబడి మనము నీతిమంతులుగా తీర్చబడ్డాం. రెండవ కొరింథీ పత్రిక ఐదో అధ్యాయం పదిహేడవ వచనాన్ని చూస్తే, కాగా ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి. అంటే ఆమె పాపాలు క్షమించబడ్డాయి కాబట్టి ఆవిడ నూతన సృష్టిగా మార్చబడింది. ఒకటో కొరింథీ పత్రిక ఆరో అధ్యాయం పద్నాలుగో వచనాన్ని చూస్తే, దేవుడు ప్రభువును లేపెను, తన పునరుద్ధాన శక్తి వలన మనలను కూడా లేపును. అంటే పునరుద్ధాన శక్తి ప్రభువులో ఉంది. ఆయన పునరుద్ధాన శక్తి మనకు వచ్చినప్పుడు మనము కూడా లేపబడతాము అనే విశ్వాసము మరియలో కలిగింది. యోహాను పదకొండు ఇరవై ఐదు ఇరవై ఆరు చూస్తే, పునరుద్ధానము యేసు పునరుద్ధానమును జీవమును నేనే, నా యందు విశ్వాసం ఉంచువాడు చనిపోయినను బ్రతుకును. అంటే నేను చనిపోయినా తిరిగి లేస్తాననే నమ్మకము మరియ కలిగింది. అంటే పూర్తిగా పశ్చాత్తాపం పొంది మారు మనసు పొంది నీతిమంతురాలుగా తీర్చబడిన మరియని ఇప్పుడు యేసు ప్రభు వారి సిలువ చెంత సిలువ చెంత ఆ శిష్యుడికి అప్పగిస్తూ ఉన్నాడు. ఇక్కడ అప్పగించి ఏం చేస్తున్నాడు అంటే, ఇహలోక పరంగా కుమారుడుగా తల్లి పట్ల తన బాధ్యతను నెరవేర్చుకున్నాడు. ఎందుకంటే ఈయన కుమారుడుగా జ్యేష్ఠుడు ఇంట్లో, ఆ ఇంట్లో పెద్ద కుమారుడు ఈయన. పెద్ద కుమారుడికి సాధారణంగా కుటుంబ బాధ్యతలు అనేవి ఎక్కువగా ఉంటాయి. కాబట్టి తల్లి పట్ల తన బాధ్యతను నెరవేర్చుకోవాలి అనుకుంటున్నాడు. అందుకే ఆమెను తీసుకెళ్లి శిష్యుడైన యోహానుకు అప్పగిస్తూ ఉన్నాడు. చూద్దాం, అక్కడ ఏం జరిగింది ఒక సంఘటన అనేది. ఇక్కడ ముగ్గురు వ్యక్తుల గురించి మనం మాట్లాడుకుంటున్నాం. యోహాను ఉన్నాడు, మరియ ఉంది, యేసు ప్రభు వారు ఉన్నారు. వాళ్ళ ముగ్గురు మధ్య ఏ కార్యము జరుగుతుంది, ఆయన ఏ కార్యం చేయడానికి సంకల్పించాడు అని మనం చూసుకుంటే వీరిద్దరి మధ్య ఒక క్రొత్త బంధుత్వాన్ని, ఒక క్రొత్త కుటుంబాన్ని ఆయన ఏర్పాటు చేశాడు. మరియకు యోహానుకు, యోహానికేమో మరియని తల్లిగా అప్పగించాడు, మరియకేమో యోహాన్ని కుమారుడిగా అప్పగించాడు. వాళ్ళిద్దరికీ ఒక క్రొత్త బంధుత్వాన్ని ఏర్పాటు చేసి ఒక క్రొత్త కుటుంబాన్ని ఆయన శిలువ మీద వేలాడుతూ ఏర్పాటు చేశాడు. ఒక క్రొత్త కుటుంబాన్ని స్థాపించాడు. ఇది ఆయన శిలువలో వేలాడుతూ చేసిన కార్యం. అంటే మొదటిది తల్లిదండ్రులకు విధేయులై ఉండమని చెప్పాడు. రెండవది ఆయన బాధ్యతను నెరవేరుస్తూ ఉన్నాడు. ఆ తల్లిని తీసుకెళ్లి కుమారునికి అప్పగించాడు. అంతేకాదు పరలోకపు తండ్రికి కూడా ఆమెను అప్పగిస్తూ ఉన్నాడు. ఇక్కడ తల్లిని కుమారునికి అప్పగిస్తూ ఒక కుటుంబాన్ని ఏర్పాటు చేశాడు. ఆ కుటుంబాన్ని ఆయన సంఘముగా పిలిచాడు. అదే ఆత్మీయ కుటుంబం. ఈ సంఘం అనే కుటుంబానికి మరియ తల్లి ప్రతీకగా ఉంది. ఆ సంఘం అనే కుటుంబానికి యోహాను అనేవాడు శిష్యుడు. శిష్యులకి ఉదాహరణగా అక్కడ యోహాన్ని ఆయన చూపిస్తున్నాడు. అంటే ఇది విశ్వాస కుటుంబము. ఒక మాటలో చెప్పాలి అంటే క్రీస్తు కుటుంబము. ఆయన సిలువ మీద వేలాడుతూ మరియ ద్వారా, యోహాను ద్వారా ఒక నూతనమైన కుటుంబాన్ని, ఒక నూతనమైన బంధుత్వాన్ని ఏర్పాటు చేసి క్రీస్తు సంఘాన్ని అక్కడ స్థాపించడం అనేది జరిగింది. నిజానికైతే వీళ్ళిద్దరూ కూడా రక్త సంబంధులు కారు. యోహాను కానీ మరియ కానీ ఇద్దరు కూడా రక్త సంబంధులు కాదు. కానీ ఇప్పుడు ఆయన ఏర్పాటు చేసిన కుటుంబము ద్వారా వాళ్ళిద్దరూ కూడా క్రీస్తు రక్తంలో కడుగబడి, క్రీస్తు రక్తంలో కొనబడి ఒక కుటుంబంగా ఏర్పాటయ్యారు. దాన్నే ఆయన ఏమని పిలిచాడు అంటే రక్త విశ్వాస కుటుంబంగా లేదా క్రీస్తు కుటుంబంగా ఆయన దాన్ని ఏర్పాటు చేశాడు. అయితే ఈ కుటుంబాన్ని ఏర్పాటు చేయడంలో ఆయన తాలూకా ఉద్దేశం ఏంటి? ఎందుకు ఈ కృప ఈ కుటుంబాన్ని ఆయన ఏర్పాటు చేశాడు? సంఘాన్ని స్థాపించవలసిన అవసరం ఏమొచ్చింది అని మనం ఒక నాలుగు విషయాల్లో కనుక తెలుసుకుంటే, మొదటి విషయం ఏంటి అంటే, మనము పాపము వలన తండ్రికి దూరం అయ్యాం. మన పాపాలు తండ్రి అయిన దేవునికి మనకి మధ్య అడ్డు వచ్చాయి. ఆయన సిలువలో చేసిన ఆ ప్రాణ త్యాగము ద్వారా మన పాపాలు క్షమించబడి మనల్ని తండ్రి యొద్దకు చేర్చాయి. అంటే ఆయన సిలువలో వేలాడుతూ చేసిన రక్షణ కార్యము ద్వారా ఆయనకు మనకు ఉన్న ఎడబాటు లేదా ఆ బంధము అనేది, తెగిపోయిన బంధము అనేది మళ్ళీ బంధుత్వంగా ఆయన మార్చాడు.
ఆయన సిలువలో వేలాడుతూ ఆయన చేసిన రక్షణ కార్యము ద్వారా మళ్ళీ తిరిగి ఆయన కుటుంబాన్ని కుటుంబానికి మనల్ని అప్పగించాడు. ఇది ఆయన చేసిన పని. సన్నిహిత బంధుత్వాన్ని మనకు ఏర్పాటు చేశాడు. ఈ బంధుత్వాన్ని మనకు ఏర్పాటు చేయడానికి పరలోకములో తండ్రి దగ్గర ఉన్న తన ఇంటిని వదిలి వచ్చాడు, తన మహిమను అక్కడి నుండి వదిలి వచ్చాడు, అక్కడున్న తన పరలోక స్వభావాన్ని వదిలి వచ్చి ఇక్కడ దాసుని స్వరూపాన్ని ధరించుకున్నాడు. ధరించుకొని తను తాను రిక్తునిగా చేసుకొని మన కొరకై తన సర్వస్వాన్ని, అంటే ప్రాణము పెట్టేంత వరకు కూడా సిలువపై త్యాగము చేసి మనకి రక్షణ భాగ్యాన్ని తీసుకొచ్చాడు. ఇలా చేయడం వల్ల, ఇలా ఆయన స్థాపించిన ఈ సంఘము వల్ల, ఈ ఆత్మీయ సంఘము వల్ల ఏమైంది అంటే మానవులందరికీ కూడా రక్షణ అనేది ఏర్పాటైంది. అలాగే తండ్రితో మనకి ఐక్యత అనేది వచ్చింది. అలాగే ఎవడైతే ఆయనను వెంబడిస్తాడో, అంటే మనకి బైబిల్లో ఉన్న మాట ప్రకారము నన్ను వెంబడింపగోరువాడు తన సిలువను ఎత్తుకొని, తన్ను తాను ఉపేక్షించుకొని తన సిలువను ఎత్తుకొని నన్ను వెంబడింపవలెను అని. ఇప్పుడు ఈయన ఏం చేశాడు అంటే యేసుక్రీస్తు ప్రభు వారు సిలువలో తాను సమస్తమును త్యాగము చేసి మన కొరకు రక్షణ తెచ్చాడు. కాబట్టి ఎవరైతే ఆయన్ను వెంబడించాలి అనుకున్నారో వారి జీవితాలను త్యాగము చేసి ఆయన్ను వెంబడించాలి. అంటే మొదటిగా ఈయన సంఘము స్థాపించడానికి ఉద్దేశం ఏంటి అంటే క్రీస్తుని వెంబడించే సంఘాన్ని స్థాపించాడు. అది మొదటి మాట. మరి రెండవదిగా ఆయన సంఘము స్థాపించడానికి ఉద్దేశం ఏంటి అని మనం చూసుకుంటే, మనం ఆయన సిలువలో వేలాడుతూ కూడా చెప్తున్నాడు, వీరేం చేస్తున్నారో వీరెరుగరు గనక వీరిని క్షమించండి, వీరెరుగరు గనక వీరిని క్షమించండి అని సిలువలో యేసయ్య దేవునితో ప్రార్థన చేస్తున్నాడు. అంటే ఆయన ఇచ్చిన క్షమాపణ ద్వారా దేవునికి మానవునికి మధ్య మళ్ళీ బంధుత్వం అనేది ఏర్పడింది. కాబట్టి నూతన బంధుత్వంలోనికి లేక నూతన కుటుంబంలోనికి ఆయన ఇచ్చిన క్షమాపణ అందరికీ ఆహ్వానాన్ని పలికింది. అంటే ఆయన ఏర్పాటు చేసిన సంఘము క్షమించే సంఘాన్ని రెండవదిగా ఏర్పాటు చేశాడు. మొదటిగా ఏర్పాటు చేసిన సంఘం ఏంటి అంటే ఆయన క్రీస్తును వెంబడించే సంఘాన్ని ఏర్పాటు చేశాడు. రెండవదిగా క్షమించే సంఘాన్ని ఏర్పాటు చేశాడు. మూడవదిగా చూసుకుంటే ఆదరించే సంఘాన్ని ఏర్పాటు చేశాడు. ఆయన సిలువలో ఆయన బాధనంతటినీ కూడా భరిస్తూ ఉన్నాడు. భరిస్తూ కూడా తల్లిని కుమారునికి అప్పగిస్తూ ఉన్నాడు. అలాగే కుమారునికి తల్లి బాధ్యతను అప్పగిస్తూ ఉన్నాడు. మానవులందరి బాధ్యతను తండ్రికి అప్పగిస్తూ ఉన్నాడు.
ఇక్కడ ఈ సంఘం ఏర్పాటు చేయడానికి కారణం ఏంటి అంటే ఒకరికొకరు ఆదరించుకోవాలి. కష్ట సుఖాల్లో ఈ సంఘంలో ఉన్న వ్యక్తులు కష్ట సుఖాల్లో ఒకరినొకరు ఆదరించుకోవాలి, ధైర్యాన్ని చెప్పుకోవాలి, ప్రోత్సహించుకోవాలి అనే ఉద్దేశంతో ఈ సంఘాన్ని ఆయన ఏర్పాటు చేయడం జరిగింది. మొదటిది మొదటి సంఘం వెంబడించే సంఘం, రెండవది క్షమించే సంఘం, మూడవది ఆదరించే సంఘాన్ని ఆయన స్థాపించాడు. చివరిగా ఆయన మా తను చనిపోతూ తన ప్రాణాన్ని దేవునికి అప్పగించుకున్నాడు. తన ప్రాణాన్ని దేవునికి అప్పగించుకున్నాడు. అలాగే విశ్వాస కుటుంబంగా మనమంతా కూడా చెదిరిపోయిన మన ఆత్మలను, కలత చెందిన మన ఆత్మలను, మన చింతల్ని, వేదల్ని, బాధల్ని అన్నింటినీ కూడా ఆయన చేతిలో మనం అప్పగించుకోవాలి. తండ్రి అయిన దేవుని సంరక్షణలో వీటన్నిటినీ కూడా మనము పెట్టుకోవాలి. ఎందుకు అంటే ఆయన నీడలో ఉంటేనే మనకి రక్షణ, ఆయన ప్రేమలో ఉంటేనే మనకి బంధుత్వం అనేది ఉంటుంది. లేకపోతే ఆయన ఎవరో మనం ఎవరో, మనకు కావలసిన అవసరాలు తీర్చడానికి ఆయన ముందుకు రాడు. ఇక్కడ అవసరాలు అనేసరికి భూలోక అవసరాలే కాదు కానీ పరలోక అవసరాలకు కూడా మనం ఆయన మీద ఆధారపడాలి. కాబట్టి మనకి ఇక్కడ ఉండవలసింది ఏంటి అంటే ఆయన సంరక్షణలో మనము ఉండాలి. మన ఆత్మలను ఆయనకి అప్పగించుకోవాలి, మన కష్ట సుఖాల్ని ఆయనకు అప్పగించుకోవాలి, మన బాధ్యతల్ని ఆయనకు అప్పగించుకోవాలి. ఎందుకు అంటే ఎలాంటి కష్టం వచ్చినా కూడా ఆయన ఆదరించే దేవుడు. ఎట్టి పరిస్థితుల్లో అయినా ఆయన నిన్ను విడిచిపెట్టే దేవుడు ఆయన కాదు. కాబట్టి మన ఆత్మల సంరక్షణ కోసము ఆయనకు అప్పగించుకోవాలి. ఇప్పుడు యేసు ప్రభు సిలువలో చేస్తున్న పని ఏంటి అంటే అక్కడ మన ఆత్మల్ని సంరక్షించమని తండ్రికి బాధ్యత అప్పగిస్తూ ఉన్నాడు. మనకే బాధ్యత అప్పగించాడు అంటే విశ్వాస కుటుంబంలో ఉన్న నీవు ఆత్మల్ని రక్షించాలి అనే భారాన్ని మనకి అప్పగించాడు. మన పని ఆత్మల్ని రక్షించాలి, ఆత్మల్ని సంఘంలోనికి చేర్చాలి. అయితే దేవుని బాధ్యత ఏంటి అంటే సంఘములో చేర్చబడిన ఆత్మలన్నింటినీ రక్షించి సంరక్షించే బాధ్యత దేవునిది. అందుకనే చివరిగా ఆయన స్థాపించిన సంఘం పేరేంటి అంటే రక్షణ సంఘం. ఆయన సిలువ మీద వేలాడుతూ మరియని యోసే యోహాన్ని కలిపి ఏర్పరిచిన కుటుంబము తాలూకా ఉద్దేశము ఇదే. ఈ కుటుంబంలో నీవు నేను ఒక విశ్వాసిగా లేదా ఆయన పిల్లలంగా గనక చేరితే మనం చేయవలసిన పని ఏంటి అంటే మొదటిది ఆయన వెంబడించాలి, రెండవది క్షమించే గుణాన్ని మనకి ఉండాలి, మూడవది ఆదరించే సంఘముగా మన సంఘము ఉండాలి, నాలుగవది ఆత్మలను రక్షించే సంఘముగా మన సంఘము ఉండాలి. అలాగే గనక మనము ఉన్నట్టయితే మనకి ఎఫెసీ పత్రిక రెండో అధ్యాయం పంతొమ్మిదో వచనాన్ని చూస్తే, మీరిక మీదట పరజనులను పరదేశులనై ఉండక పరిశుద్ధులతో ఏకపట్టణస్థులను దేవుని ఇంటి వారినై ఉన్నారు.
దేవుని ఇంటి వారినై ఉన్నారు.
అంటే మనము ఆ దేవుని ఇంటి సభ్యులంగా స- చేర్చబడతాం. ఆ దేవుని ఇంటిలో మనం సభ్యులుగా చేర్చబడితేనే మనకి పరలోక వారసత్వము అనేది లభిస్తుంది. దేవుడి కొద్ది మాటలను మన వినికిడిలో దీవించునుగాక.